అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వెంకటకృష్ణ. నేను చిన్నపిల్లల వైద్య నిపుణుడిని. అలాగే రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు సెంటర్కి కోఆర్డినేటర్గా ఉంటున్నాను. రామచంద్ర మిషన్ అనేది 1945 నుంచి ఉంది. ఇది ఆధ్యాత్మిక సంస్థ. రామచంద్ర మిషన్ అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ స్పిరిచువల్ ఆర్గనైజేషను. ఏ లాభాపేక్ష లేకుండా అందరికీ ఉచితంగా ధ్యానం, యోగా నేర్పిస్తుంది. 1940 నుంచి ఈ సంస్థ ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఈ సంస్థ యొక్క కార్యక్రమాలు రోజు రోజుకి అనేక కార్యక్రమాలు, సమాజంకి ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకెళ్తున్నాము. స్టూడెంట్స్కి యోగా నేర్పించడం, స్ట్రెస్ తగ్గించుకోవడం ఎలా నేర్పించడము, మెడిటేషన్ నేర్పించడము, stress management, time management, leadership qualities ఎలా డెవలప్ చేసుకోవాలో కూడా మేము కాలేజ్, స్కూల్స్కి వెళ్ళి మా వాలంటీర్లు నేర్పిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా రామచంద్ర మిషన్లో ప్లాంటేషన్ కార్యక్రమం డ్రైవ్ జరుగుతుంది. ఏదైతే ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారో అమ్మ పేరుతో ఒక మొక్క నాటమని, మా గురువుగారు అయినటువంటి కమలేష్ డి పటేల్ గారు కన్హాలో మరియు మధ్యప్రదేశ్లో ఒక 650 హెక్టార్లలో 3,50,000 చెట్లు నాటడానికి కార్యక్రమం మొదలుపెట్టారు. దానికి డిప్యూటీ సీఎం మధ్యప్రదేశ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఆ కార్యక్రమం మొదలుపెట్టారు మా గురువుగారు తల్లి పేరు మీద. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని రామచంద్ర మిషన్ నెల్లూరులో ఈరోజు మొక్కలు నాటడం మేము మా వాలంటీర్లతో సహాయంతో, అలాగే అతిథుల సహాయంతో ఈ రామచంద్ర మిషన్లో మొక్కలు నాటడం ఎంతో సంతోషంగా ఉంది. ఒక డాక్టర్గా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్స్ పర్యావరణం చాలా ఇంపార్టెంట్, ఎన్విరాన్మెంట్ అనేది చాలా ముఖ్యం. పర్యావరణం మనం కాపాడుకోవాలంటే చెట్లు చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మనసుకు తీసుకొని వాళ్ళ మదర్ మీద ఒక గౌరవంతో, తల్లి మీద ప్రేమతో ఒకరు ఒక చెట్టు నాటితే సమాజం మారిపోతుంది. మేము మా రామచంద్ర మిషన్ తరపున నేను దీన్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జయ గురుదేవ్. నా పేరు ముత్యాల రవీంద్ర, మహర్షి యోగా సెంటర్, అదేవిధంగా యోగా మిత్ర మండలి ప్రధాన కార్యదర్శి. ఈరోజు రామచంద్ర మిషన్స్లో గురూజీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మొక్కల కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా మెడికల్ క్యాంపు, ఆయుర్వేద క్యాంపు ఏర్పాటు చేయడం. అదేవిధంగా మనకి ముఖ్యంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి తల్లికి పేరు మీద ఒక మొక్క నాటాలనే కాన్సెప్ట్ని ఈ సంవత్సరం ఏర్పాటు చేశారు. అట్లాగే దానివల్ల ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సంస్థ కూడా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ నెల్లూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అనేక మంది కొన్ని వందల మొక్కలు ఈరోజు నాటడం జరుగుతుంది. ఈ మొక్కలతో పాటు ఆయుర్వేదానికి సంబంధించిన ఫ్రీ క్యాంపును కూడా ఈరోజు మన నెల్లూరు జిల్లా ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.